బుధుడి మిథున రాశి సంచారం జూన్ ఆరున ప్రారంభమవుతుంది. ఈ సంచారం మిథున, మేష, సింహరాశుల వారికి అనుకూలంగా ఉంటుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. వీరికి ఆర్థిక, వ్యక్తిగత విజయాలు కలుగుతాయి. బుధుడిని గ్రహాల రాకుమారుడిగా భావిస్తారు. బుధుడి రాశి మార్పు మొత్తం పన్నెండు రాశులపై సానుకూల, ప్రతికూల ప్రభావాలను చూపుతుంది. బుధుడు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నాడు. పంచాంగం ప్రకారం జూన్ ఆరో తేదీన బుధుడు మిథున రాశిలో సంచరిస్తాడు. మిథున రాశి అధిపతి బుధుడే. కాబట్టి బుధుని మిథున రాశిలో సంచారం వల్ల ఏ రాశులకు అద్భుతమైన లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. మిథున రాశిలో బుధుని సంచారం ఏ రాశులకు శుభ ఫలితాలను ఇస్తుంది? బుధుని మిథున రాశిలో సంచారం వల్ల మిథున రాశి వారికి లాభం ఉంటుంది. న్యాయ సంబంధిత విషయాల్లో విజయం సాధించవచ్చు. వ్యాపారస్తులకు మంచి వార్తలు అందుతాయి. రియల్ ఎస్టేట్లో చేసిన పెట్టుబడులు ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తాయి. పనిమీద ప్రయాణం చేయాల్సి రావచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మేషరాశి వారికి బుధుని మిథున రాశిలో సంచారం శుభప్రదంగా ఉంటుంది. కుటుంబం, పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుంది. బుధుని అనుగ్రహం వల్ల సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలు పొందుతారు. డబ్బుకు సంబంధించిన సమస్యలు క్రమంగా తగ్గుతాయి. సింహరాశి వారికి బుధుని మిథున రాశిలో సంచారం లాభదాయకంగా ఉంటుంది. ఎన్నో రోజులుగా ఆగిపోయిన పనులు వేగం పుంజుకుంటాయి. ధన సంపద పెరుగుతుంది. తల్లి ఆరోగ్యం గురించి మంచి వార్తలు వినవచ్చు. వ్యాపారస్తులకు ఇది చాలా శుభకరమైన రోజు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ రాసుల వారికి శుభకరమైన కాలం రానుంది. అయితే ఇది సూచన మాత్రమే. నిజ జీవితంలో జరిగే పరిణామాలు వ్యక్తిగత జాతకంపై ఆధారపడి ఉంటాయి. కాబట్టి అవసరమైతే జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి.